హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to life is beautiful. Happy home, life is beautiful ఇలాంటివన్నీ వినటానికి చాలా హ్యాపీగా ఉంటాయి, అలాగే అందంగా ఉంటాయి. మనం మన లైఫ్ని మనం ఎంత హ్యాపీగా ఉంచుకుంటున్నాము, మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాం తద్వారా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే హ్యాపీ హోమ్కి అసలు స్టార్టింగ్ ఎవరితో స్టార్ట్ అవుతుంది? మనమే కదా, ఇంటి ఆడవాళ్ళు. మనం ఎంత హ్యాపీగా ఉంటే, ఎంత శుభ్రంగా ఉంటే, అలాగే ఎంత అందంగా ఉంటే ఇల్లు కూడా అంతే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి ఇది సాధ్యపడుతుందా? సాధ్యమయ్యే విషయమేనా? ఈ విషయాలను గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా ఇంత బ్యూటిఫుల్ టిప్స్ని మనకు అందిస్తున్న ఈ లైఫ్ is బ్యూటిఫుల్లో వచ్చే ప్రతి వీడియోని లైక్ చేయవలసిందిగా ఒకసారి మమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా, సూపర్ ఉమెన్. ఈ సూపర్ ఉమెన్కి వెనకాల కొన్ని ఇమేజెస్ మనకు వస్తూ ఉంటాయి, ఇట్లా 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 అన్నీ ఉంటాయి, అన్ని రకాలైనవి, ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం లాగా.
అలాగే అలాగే.
అది ప్రతి ఒక్కరికి సాధ్యపడదు. అంటే అన్ని టాలెంట్స్ అందరికీ ఉండవు కదా.
అవును, అన్ని టాలెంట్స్ ఉండవు, అన్ని అవకాశాలు అందరికీ ఉండవు.
అయితే ఇంటిని చక్కదిద్దే వైఫ్ ఆమె కూడా టాలెంట్ ఉంటేనే కదా మరి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఏ టైంకి ఏది అవసరము, ఏది అందించాలి, ఏది వెతుక్కోకుండా రెడీగా పెట్టాలి. వీళ్ళు కూడా ఒక చెప్పాలంటే ఒక సూపర్ ఉమెన్ అనే చెప్పుకోవచ్చు.
అంతే, వాళ్ళే సూపర్.
అలా అంతే. అలా ఒకవేళ లేని వాళ్ళని కొంతమంది ఏముందిలే వాళ్ళైతే అది చేస్తున్నారు, నువ్వు ఇది చేయగలుగుతున్నావా అని మాట్లాడుతూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఒకసారి?
లైఫ్ is beautiful వేదికకు బ్యూటిఫుల్గా గ్రాండ్ welcome అండి మీ అందరికీ, బ్యూటిఫుల్ విమెన్ అండ్ మెన్ అందరికీ కూడా. మన హైందవ సనాతన సంస్కృతి సంప్రదాయ ధ్వజాన్ని చెయ్యి చెయ్యి కలిపి నిలబెట్టవలసిందిగా మరోసారి మీ అందరికీ పిలుపునందిస్తూ జై శ్రీరామ్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చేయవలసింది, సూపర్ ఉమెన్కి మనం ఇవ్వాల్సిందేంటి, ఇవ్వకుండా ఉండిపోతున్నది ఏమిటి అంటే, ప్రతి స్త్రీ సూపర్ ఉమెనేనండి. ఎందుకు అనంటే ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళు 4:30 గంటలకు అలారం పెట్టుకుని లేచి రాత్రి 12:30 వరకు నిద్రపోని స్త్రీ సూపర్ ఉమెన్ కాదా?
అంతే.
ఇంట్లో అందరూ హెల్తీగా హ్యాపీగా మడత నలగని బట్టలతో బయటికి వెళ్ళిపోతున్నారు అంటే అందులో కనపడని చాకరీ, కనపడని కన్నీళ్ళు, కనపడని చెమట, కనపడని శ్రమ, కనపడని అనారోగ్యం ఉంటాయండి. అన్నీ ఒక మనిషి బలి అయిపోతేనే మిగతా వాళ్ళందరూ బాగుంటారు.
అంతే.
ఒక ఇంటి ఆడ మనిషి అంటే ఇంటి స్త్రీ, గృహిణి, ఇంటి ఇల్లాలు నలిగిపోతేనే మిగతా వాళ్ళు నలగని బట్టలతో బయటికి వెళ్తారు.
పొద్దున కాఫీ దగ్గర నుంచి గట్టు దగ్గర మళ్ళీ నైట్ డిన్నర్ అయిపోయేంత వరకు
అంతే. అందుకే అన్నీ ఒకటని కాదు, వంటే కాదు అక్కడ ఇల్లు చెత్తగా ఉన్నా సరే ఎవరో ఒకరు మాట విసురుతారు, ఇల్లు చూసి ఇల్లాలను చూడమన్నారు మాకు ఉంది అని.
ఇప్పుడు మాట ఈజీ కదండి, కానీ ఖర్చు లేదు, ఒక క్యాలరీ కూడా ఖర్చు అవ్వదు.
అవును.
కనుక ఒంటికి నోటికి కూడా అడ్డుండదు.
అవును.
అటువంటిప్పుడు మాట్లాడడానికి ఏముంది, గొప్ప దెబ్బలు మాట్లాడచ్చు. అట్లా మాట్లాడి ఆమెని తక్కువ చేయటం అంటే మన ఫ్యామిలీని మనం రోడ్డు ఎక్కించినట్టు లెక్క.
అవును.
ఎందుకు అని అంటే ప్రతి వాళ్ళు సూపర్ ఉమెన్ కాలేరు. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు 5-10 చేతులుండి 10 చేతుల్లో 10 వస్తువులు పెట్టుకుని సర్కస్ చేసే మహిళలు కూడా లేకపోలే. వాళ్ళు ఏంటంటే త్రిబుల్ సూపర్ ఉమెన్, ఎందుకంటే 3 రెట్లు ఎక్కువ అండి.
అవును.
కానీ వాళ్ళు చేసే చాకరీకి ఏమాత్రం గుర్తింపు లభిస్తుంది అంటే శూన్యం. కనీసం బయట వాళ్ళతోనైనా ఆ ఇంటి పెద్దలు చెప్పరు, మా కోడలు ఒక క్షణం తీరిక లేకుండా ఇంటిని చక్కదిత్తుందంటే అసలు ఆమె లేకపోతే మేము అసలు ఎవరు లేము అన్న నిజాన్ని ఒప్పుకోవడానికి ఇగోలు అడ్డొస్తాయి. అది ఎంతవరకు న్యాయం అన్నది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. అలాగే విష్ణుమూర్తి గారు అంటే భర్త గారు, ఆ విష్ణుమూర్తి కనీసం ఫ్రెండ్స్ తోటి మా ఆవిడ వంట చేస్తుంది, మా ఆవిడ లేకపోతే ఇంట్లో ఒక్క రోజు కూడా నాకు తినబుద్ధి అయ్యదు అంటే పాపం ఆ జీవి ఎంత ఆనందిస్తుందో. అతనికి అది ఉండదు.
అవును.
పిల్లలు ఉన్నారు అని అంటే తల్లి రెక్కలు ముక్కలు చేసుకుని చేసిందని కూడా చూడకుండా టేబుల్ దగ్గరే వదిలేసిపోతూ ఉంటారు. మనం చేసిన అలవాటే అయినప్పటికీ కట్ చేసే అవసరం కూడా మందే అయినప్పటికీ ఎవరు సపోర్ట్ చేయరు.
అవును.
ఇట్లాగ అన్ని రకాలైన కాకి ముక్కుతో పండును పొడిచినట్టు కాకుల్లాగా ఆమెను పొడవడానికి రెడీ అయినటువంటి కుటుంబ సభ్యులందరూ ఆమెను సపోర్ట్ చేయడానికి ఒక్కరు కూడా ఉండరు.
పైగా దీంట్లో మళ్ళీ వేరియేషన్స్, వీళ్ళకి అది ఇష్టము, వాళ్ళకి ఇది ఇష్టము అని.
చాలా వరకు అండి.
పైగా దీంట్లో మళ్ళీ వేరియేషన్స్, వీళ్ళకి అది ఇష్టము, వాళ్ళకి ఇది ఇష్టము అని.
చాలా వరకు అండి కిచెన్లో హోటల్ నడపచ్చు మనం, అలాగ ఉంటాయి.
అవును.
మా ఇంట్లో కూడా చాలా సంవత్సరాలు ఒక 4 రకాల టిఫిన్లు, అంటే అక్కడ మ్యాటరు డబ్బు కాదండి, చాకరీ.
అవును. అవును.
4 రకాల టిఫిన్లు, హోటల్లో మీల్స్ లాగా లంచు, అవన్నీ ఉంటే కానీ నేను తినను అనేవాళ్ళు. మాని తినకపోతే 2 రోజులు మూసుకు కూర్చుంటే ఇప్పుడు అర్థమవుతుంది ఏంటో. ఎందుకంటే అప్పుడు గడ్డి దొరికినా సరే ఎంత బాగుందో అనిపిస్తుంది.
అని అనిపిస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో ఈ సూపర్ ఉమెన్ని మనం ఎంతవరకు గుర్తిస్తున్నాం, ఎంతవరకు గౌరవిస్తున్నాం, ఎంతవరకు మన బాధ్యతని మన కృతజ్ఞతని తీర్చుకుంటున్నాం. అది అత్తమామలైనా కావచ్చు, తల్లిదండ్రులైనా కావచ్చు, అక్కచెల్లెళ్ళైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య అయినా కావచ్చు, ఒక ఇంటి కోడలుగా వెళ్ళిన అమ్మాయికైనా కావచ్చు. ఎందుకంటే ఎంతోమంది పెళ్ళిళ్ళు కాకపోయినా ఇంకా చేసుకోకుండా ఇంటి కోసం శ్రమ పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
చాలామంది.
ఇంటా బయట కూడా అప్పులు వడ్డీలు మోస్తూ బాధలు పడేవాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఏ రకంగానైనానండి అందరూ అన్నీ చేయలేరు, అందరికీ అన్ని అవకాశాలు ఉండవు. మనం చేయాల్సింది ఏంటి అని అంటే, అన్నీ చెయ్యలేని మహిళకి నేనున్నాననే ఒక సపోర్టు. ఆవిడ చేయగలిగినంత ఆవిడని చెయ్యనిచ్చి మీరు కూడా ఓ చెయ్యి వెయ్యటం ఇంట్లో వాళ్ళు, లేకపోతే మీకు స్తోమతను బట్టి ఆమెకు సదుపాయాలు కల్పించటం. ఎందుకంటే ఆమె గనక హెల్త్ పాడైపోతే, ఆమెదే గనక హెల్త్ పాడైపోతే ఇల్లు కుప్పకూలినట్టే, అంతే కదా. పిల్లల్ని ఎవరు చూస్తారు? అతగాడికి ఇంకో భార్య వస్తుంది, పిల్లలకి ఇంకో తల్లి వస్తుందా? ఆ పిల్ల తల్లిదండ్రులకి ఇంకో కూతురు వస్తుందా? రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని ఈ పురుషాధిక్య సమాజం ఏమీ మారలేదండి, ఏమీ మారలేదు. అది స్లోగన్లకి మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి తప్ప దేనికి ఉపయోగం లేదు. ఈ సమానత్వ స్వేచ్ఛలు, హక్కులు ఇవన్నీ పుస్తకాల్లోని, సినిమాల్లోని, తర్వాత ఏవో వీటిల్లో బాగుంటాయి తప్ప, స్టేజ్ మీద చెప్పే తీయటి మాటలు తప్ప అందులో ఏ నిజమూ లేదు. ఎందుకంటే ఎవ్వరూ అంగీకరించరు దాన్ని. సమానంగా కష్టపడుతున్న భార్యని గౌరవించడం చేతకాక ఫ్యామిలీ కోర్టులు కిటకిటలాడుతున్నాయి. ఎందుకంటే మా అన్ని విషయాలు అంతేనండి, ఇంక అందులో డౌట్ ఏమీ లేదు మీకు. ఫ్యామిలీ కోర్టులు ఈ రోజునాడు పెళ్ళై 4 నెలలకే విడాకుల వైపు పరిగెడుతున్నాయంటే అర్థం ఏంటి అని అంటే, ఈగో ప్రాబ్లమ్స్ సగమైతే ఆమెను చిన్న చూపు చూడడం ఇంకో రకం, గుర్తింపు సరిగా లేక, అది భర్త కూడా సరిగా ఇవ్వక ఆమె ఎక్కడో గుచ్చుకుని ఆమె దూరం అవుతూ ఉంటుంది.
గుర్తింపు సరిగ్గా లేకపోవడం.
అప్పుడు ఆమె సెకండ్ హ్యాండ్ అవుతుంది, ఆమె జీవితం నాశనం అవుతుంది. ఇంకా సమాజం మగవాడి జీవితాన్ని పాడు చేసినంతకి ఎదగలేదు, ఆడదాని జీవితాన్ని పాడు చేయడానికి చాలా ఎత్తెదిగిపోయింది. అందువల్ల ఏంటంటే ఎటు చూసి ఎటెళ్ళి ఎటు కొట్టుకున్నా బద్దలయ్యేది ఆడదాని తలే తప్ప మగాడి తల కాదండి. అందువల్ల చేతనైతే స్త్రీకి గౌరవించండి, స్త్రీని ప్రోత్సహించండి, ఇంట్లో ఆవిరైపోతున్న ఆవిడ శక్తి సామర్థ్యాలను గుర్తించండి. గుర్తించి ఆవిడకేం మెడల్స్ అక్కర్లా, శాలువాలు కప్పి సన్మానాలు చేయక్కర్లా, ఆవిడ చేస్తున్నటువంటి శ్రమని గుర్తించి ఒక్క మాట ఇంటిల్లిపాది అనండి. నువ్వు లేకపోతే నేను ఉండలేను అనే మాట ఆమె వినిపిస్తే ఆమె నరకాన్ని కూడా స్వర్గంలో సృష్టిస్తుంది, నరకంలో కూడా స్వర్గాన్ని సృష్టిస్తుంది. నువ్వు లేకపోతే నాకు జరగదు అన్న మాట అత్తగారిని వైపు నుంచి వచ్చినా మామగారి వైపు నుంచి వచ్చినా ఆమె ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందంటే, అట్లాగే భర్త వైపు నుంచి వస్తే ఇంకా ఫీల్ అవుతుంది. ఎంత కష్టపడడానికైనా రెడీ అయిపోతుంది. ఒంట్లో ప్రతి రక్తపు చుక్క ఆవిరైపోయినంత వరకు ఫీలింగ్స్ని దాచుకుంటుంది. ఏమిచ్చారండి ఆమెకి? ఏమీ ఇవ్వలేరు. ఆమె రుణం తీరదు ఎంతసేపును. భార్య ఒక మగవాడికి తల్లి రుణం 25 ఏళ్ళు ఉంటే 75 ఏళ్ళు బతికి ఉంటే కనుక మిగతా 50 సంవత్సరాలు భార్యనండి అతనికి అన్నీని. మరి అటువంటిది ఈ కథలన్నీ ఎందుకు?
మీ పిల్లల్ని పెంచాలి, పోషించాలి, చెయ్యాలి, అన్నీ చెయ్యాలి, వాళ్ళని బాగా పెంచాలి. వాళ్ళు బాగా మంచి పేరు తెచ్చుకుంటే నాన్న కొడుకులు, నాన్న పిల్లలు చెడ్డ పేరు తెచ్చుకుంటే తల్లి పెంపకంలో లోపం ఈజీగా అనేస్తాం. ఎందుకు ఈ తూట్లు ప్రోగ్రామ్ని ఆపేసి మీరు మీకోసం మరో ఇంటి నుంచి వచ్చిన స్త్రీని గౌరవించండి, గుర్తించండి, ఆమె శ్రమను గుర్తించి ఒక మాట ఆప్యాయంగా మాట్లాడండి. శ్రమించి వచ్చిన తర్వాత ఆప్యాయంగా ఒక చుక్క మంచినీళ్ళు ఇవ్వండి. కాఫీలు టీలు వద్దులేండి, అంత ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కనీసం మంచినీళ్ళ గ్లాసు ఇవ్వండి, తాగుతావా అని అడగండి. లేదంటే పక్కన కూర్చొని అలా చూడండి కాసేపు, చూసి అనవసరంగా నలిగిపోతున్నావమ్మా, ఎంత కష్టపడతావో అని చూడండి. అప్పటి వరకు పడిన కష్టం అంతా ఆ అమ్మాయి మర్చిపోయి మళ్ళీ శ్రమ పడడానికి రెడీ అయిపోతుంది. ఇంత చాకరీ కూడా మర్చిపోయి మళ్ళీ విష్ణుమూర్తి గారు వచ్చేసరికి ఈమె చిరునవ్వుతో పలకరించాలి. ఇటువంటివన్నీ చాలా వరకు ఇప్పుడు మారాయి పరిస్థితులు. అయినా కూడా ఇంకా కొన్ని చోట్ల చాలా మటుకు ఈ వివక్ష అయితే చాలా ఉంది. పరిస్థితుల్లో మార్పులు అయితే కాస్త కాస్త కొంత కుటుంబాల్లో తగ్గినాయి, కానీ వివక్షలో ఏ మార్పు లేదు. కనుక మన కోసం కొవ్వొత్తిలాగా కరిగిపోతున్నటువంటి మహిళ జీవితాన్ని గుర్తించి గౌరవించి పాదాభివందనం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనుక సూపర్ ఉమెన్ అంటే ఎవరు అంటే హోమ్ మేకర్. ఇల్లాలని చెప్పుకోవడానికి నామోషి వేసి హోమ్ మేకర్ అంటున్నారు ఇప్పుడు. అవసరం లేదు, అది ఏమన్నా కాఫీ మేకరా టీ మేకరా, రోటీ మేకర్ లాగా వద్దు.
రోటీ మేకర్ లాగా.
అందువల్ల హౌస్ వైఫ్ 100% చెప్పుకోవచ్చు గర్వంగా, పవిత్రంగా. అందువల్ల అటువంటి వాళ్ళందరికీ ఈ వీడియోని డెడికేట్ చేస్తూ మరిన్ని మరిన్ని మంచి అంశాలతో మీ జీవితాన్ని బ్యూటిఫుల్గా మార్చే ఆ బ్యూటిఫుల్ విమెన్ని గౌరవించమని మరోసారి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మీ కుటుంబాలు ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా మార్చే ఏకైక శక్తి ఆమెలోనే ఉంది అని మరోసారి గుర్తు చేస్తూ మీ అందరికీ మంచి జరగాలని, అట్లాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి, మన ఛానల్ మంచి విషయాలు వస్తున్నాయి ప్రోత్సహించాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన సనాతన హైందవ సంస్కృతిని కాపాడండి. జై శ్రీరామ్.
ఇంటిని సరిదిద్దే ఇల్లాలే ప్రతి ఇల్లాలు కూడా ఒక సూపర్ ఉమెనే అవుతుంది అని చాలా చక్కగా మాకందరికీ మహిళలకి చాలా బూస్టప్ ఇచ్చే వీడియోగా ఉంటుంది ఇది.
అందుకే వాళ్ళకి డెడికేట్ చేస్తాను.
అదే అదే thank you so much అమ్మ. ఇదండి ఇవాల్టి మన సూపర్ ఉమెన్ వీడియో. ఇక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆనందంగా మరియు ఆరోగ్యంగా ఉంచే ప్రతి ఇల్లాలు సూపర్ ఉమెనే అని ఒకసారి ఆమెని గుర్తించవలసిందిగా మీకందరికీ గుర్తు చేస్తూ ఇంకొకసారి, అలాగే మన హిందూ ధర్మాన్ని మరియు ఆ ధర్మంలో చెప్పబడిన విషయాలని మనం ముందుకు తీసుకువెళ్ళాలి, ఇది మన కనీస బాధ్యత అని ఇంకొకసారి గుర్తు తెచ్చుకోండి. ధర్మో రక్షతి రక్షితః. Thank you.